భారత సంతతి వ్యోమగామి సునితా విలియమ్స్ గత తొమ్మిది నెలలుగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లో చిక్కుకున్న సునితా విలియమ్స్, బుచ్ విల్మోర్లను తిరిగి భూమికి తీసుకురావడానికి నాసా, స్పేస్ ఎక్స్ సంయుక్తంగా క్రూ టెన్ మిషన్ను చేపట్టాయి. ఈ మిషన్లో భాగంగా ఫాల్కన్ నైన్ రాకెట్ మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున అంటే భారత కాలమానం ప్రకారం శనివారం ఉదయం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాలకు అమెరికాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుంచి విజయవంతంగా నింగిలోకి దూసుకువెళ్ళింది. కాగా భూమికి తిరిగి వచ్చిన తర్వాత వారు అనేక సవాళ్లను ఎదుర్కొంటారు. భూ గురుత్వాకర్షణ శక్తికి అనుగుణంగా వారు అనేక ఇబ్బందులు పడతారు. సరిగా నడవలేరని, చిన్నపిల్లల మాదిరిగా ప్రవర్తిస్తారని అంతరిక్ష నిపుణులు అంటున్నారు.
సుదీర్ఘకాలంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లో చిక్కుకుపోయిన నాసా వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ ఈ నెల పంతొమ్మిది నాటికి భూమికి తిరిగి రానున్నారు. వారిని తీసుకురావడానికి స్పేస్ ఎక్స్ ఫాల్కన్ నైన్ రాకెట్తో క్రూ టెన్ మిషన్ను ప్లాన్ చేశారు. ఈ ప్రయోగం సాంకేతిక కారణాల వల్ల వాయిదా పడినప్పటికీ తాజాగా ఈ మిషన్ విజయవంతంగా ప్రారంభమైంది. ఈ రాకెట్లో నలుగురు వ్యోమగాములు ఐఎస్ఎస్కు చేరుకుంటారు. వీరు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లను తిరిగి భూమి మీదకు తీసుకురానున్నారు. నాసా ప్రకారం ఈ బృందం మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటికి భూమికి తిరిగి రావచ్చని అంచనా. అయితే వారు భూమిపైకి వచ్చిన తర్వాత శారీరకంగా అనేక ఇబ్బందులు, సవాళ్లు ఎదుర్కొంటారు. భూమిపైకి తిరిగి వచ్చినప్పుడు గురుత్వాకర్షణ వల్ల అడుగులపై ఒత్తిడి పడుతుంది. ఈ సమయంలో మృదువైన అడుగులు సున్నితంగా ఉండడం వల్ల నడవడం కష్టంగా, బాధాకరంగా అనిపిస్తుంది. బేబీ ఫీట్ అనే పరిస్థితి ఎదురవుతుంది. బేబీ ఫీట్ అనేది అంతరిక్షంలో ఎక్కువ కాలం గడిపిన వ్యోమగాములకు వచ్చే ఒక శారీరక పరిస్థితి. భూమిపై నడవడం, నిలబడడం వల్ల అడుగుల్లో ఏర్పడే గట్టి చర్మం అంతరిక్షంలో గురుత్వాకర్షణ లేని వాతావరణంలో మృదువుగా మారుతుంది. అంతరిక్షంలో వ్యోమగాములు నడవకుండా తేలుతూ ఉంటారు. చేతులతో హ్యాండిల్స్ పట్టుకుని కదులుతారు. దీనివల్ల అడుగులకు ఒత్తిడి లేకపోవడంతో చర్మం మృదువుగా, సున్నితంగా మారుతుంది. ఇది పసిపిల్లల అడుగుల్లాగా ఉంటుంది. అందుకే దీన్ని బేబీ ఫీట్ అంటారు. అంతరిక్షంలో మైక్రోగ్రావిటీ వాతావరణంలో ఉండటం వల్ల అడుగులపై ఒత్తిడి లేదా రాపిడి ఉండదు. భూమిపై నడిచేటప్పుడు అడుగులకు శరీర బరువు ఒత్తిడి కలిగిస్తుంది. దీనివల్ల చర్మం గట్టిపడుతుంది. కానీ అంతరిక్షంలో ఈ ప్రక్రియ జరగదు. ఫలితంగా అడుగుల చర్మం మృదువుగా మారుతుంది. సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ దాదాపు మూడు వందల ఇరవై రెండు రోజులు అంతరిక్షంలో గడపడం వల్ల వారి అడుగులు ఈ స్థితిలో ఉంటాయని నాసా నిపుణులు చెబుతున్నారు. అయితే కొన్ని వారాల్లో నడక, వ్యాయామం ద్వారా చర్మం మళ్లీ గట్టిపడుతుంది. బేబీ ఫీట్తో పాటు సునీతా విలియమ్స్కు తల తిరగడం, వికారం, కండరాల బలహీనత వంటి సమస్యలు కూడా ఎదురవుతాయి. ఇవి అంతరిక్షంలో ఎక్కువ కాలం గడపడం వల్ల సహజంగా వచ్చే శారీరక మార్పులు. ఈ పరిస్థితుల నుంచి కోలుకోవడానికి నాసా ఆమెకు సమగ్ర వైద్య సహాయం అందిస్తుంది. ఇదిలా ఉంటే సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ తొమ్మిది నెలలుగా అంతరిక్షంలో చిక్కుకుపోవడం రాజకీయ మలుపు తీసుకుంది. వ్యోమగాములను తీసుకొచ్చే విషయంలో బైడెన్ ప్రభుత్వం కావాలనే నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ట్రంప్, ఎలాన్ మస్క్ ఆరోపించారు. ట్రంప్ వారితో మాట్లాడుతున్నప్పుడు సునీతా విలియమ్స్ గురించి the women with wild hair అంటూ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. వాళ్లను వీలైనంత త్వరగా భూమి మీదకు తీసుకురావాలని తాను మస్క్ను ఆదేశించినట్లు ట్రంప్ చెప్పారు.
రెండు వేల ముప్పై నాటికి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ను పక్కన పెట్టాలని ఎలాన్ మస్క్ సూచించారు. అయితే మస్క్ వ్యాఖ్యలపై సునీత అసంతృప్తి వ్యక్తం చేశారు.